జిల్లాలో కంద పంటకు సరైన మార్కెట్ ధర లభించడం లేదని రైతుల ఆందోళనల దృష్ట్యా ఉత్పత్తి, సరఫరా, మార్కెటింగ్ వ్యవస్థలో సమతుల్యతను తీసుకురావడానికి ప్రత్యేక చర్యలు అవసరమని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. సోమవారం ఉదయం బొమ్మూరులో కలెక్టర్ ఛాంబర్లో ఉద్యానవన, మార్కెటింగ్ అధికారులు, శాస్త్రవేత్తలు, మైక్రో ఇరిగేషన్ నిపుణులు, రైతులు, వ్యాపార వర్గాల ప్రతినిధులతో కలెక్టర్ పి ప్రశాంతి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, నిల్వ ఉండని కూరగాయల విషయంలో మార్కెట్లో డిమాండ్ ఉన్న ప్రత్యామ్నాయ పంటలను రైతులు పరిగణలోనికి తీసుకోవాలని సూచించారు. ఒకే పంటను వరుసగా పండించడం వలన ధరలు పడిపోవడం, మార్కెట్ ఒడిదుడుకులు రావడం వంటి సమస్యలు వస్తాయని, అందువల్ల పంటల విభిన్నతపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. రైతుల ఉత్పత్తులను ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ పరిధిలోకి తీసుకురావడం ద్వారా గ్రేడింగ్, ప్యాకేజింగ్ డిమాండ్ ఉన్న మార్కెట్లకు సరుకుల పంపిణీ సులభతరం అవుతుందని చెప్పారు. ఎఫ్పిఓల క్రిందకు తీసుకురావడం కోసం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టంగా ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా హార్టికల్చర్ అధికారి కె మల్లికార్జునరావు, ఏపీఎంఐపిపిడి ఏ దుర్గేష్, కొవ్వూరు వ్యవసాయ అరటి పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త doctor K Mamata, A D marketing M Sunil Vinay Kumar, రైతులు పి కృష్ణమూర్తి, దూళ్లకు చెందిన కందరెడ్డి, వ్యాపారవేత్త గణపతి తదితరులు పాల్గొన్నారు.